హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చూరు టమోటా మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఐదవ తేదీ జనవరి నెల మొలకల్చూరు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయల అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మొలకల్చోరు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము ఇరవై రెండు కేజీల బాక్సు మొలకచూరు టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై నాలుగు వందల రూపాయల వరకు అయితే మల్కల్చూరు టమాటా మార్కెట్లో టాపు ధర అయితే పలకట్టడం జరిగింది త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ రూపీస్ టాప్ ప్రైస్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూ ఉంది వరకు అయితే నాలుగు వందల రూపాయల వరకు అయితే టాపు అయితే పలకట్టడం జరిగింది ఇంకా మార్కెట్ వేల వేలంపాట జరుగుతూనే ఉంది ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో